హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో రుచిగా క్రంచీగా కరకరలాడే చుప్పులు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బ్రాడ్గా ఉండే బౌల్లోకి మూడు గ్లాసుల బియ్యం పిండి, ఒకటిన్నర గ్లాసుల నువ్వులు మరియు రుచికి సరిపడే ఉప్పు వేసుకుందాం. ఇక్కడ నేను త్రీ టీ స్పూన్ ఉప్పు తీసుకున్నానండి. ఫస్ట్ ఇదంతా బాగా కలిసేలా చేయతో కలుపుకోండి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ బౌన్సీగా వచ్చినంత వరకు కలుపుకోండి. నేను ఇక్కడ ఇండియన్ గ్రాసరీ స్టోర్ నుంచి తీసుకొచ్చిన బియ్యం పిండి యూజ్ చేస్తున్నానండి. దీనికోసం నేను చెప్పే విధానంగా చేస్తే బియ్యం నానబెట్టి ఆరబెట్టి పిండి పట్టించాల్సిన అవసరం లేదండి. పర్టికులర్గా పిండి పట్టించుకోవాల్సిన సదుపాయం లేని వాళ్ళు మీకు అవైలబుల్గా ఉన్న ఎనీ గ్రాసరీ స్టోర్ నుంచి తీసుకొచ్చిన బియ్యం పిండి యూజ్ చేసుకోవచ్చు. ఈ క్లిప్పింగ్లో చూపిస్తున్న విధంగా బౌన్సీగా వచ్చేలా పిండి కలుపుకోండి. అలా కలుపుకున్న పిండిని ఫోర్ టు సిక్స్ అవర్స్ నాననివ్వండి. అప్పుడే మనం సుప్పు చేసేటప్పుడు పిండి జిగురుగా మరియు అల్లేటప్పుడు తెగిపోకుండా షేప్ ఫామ్ అవుతుందండి. ఫోర్ టు సిక్స్ అవర్స్ తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన కొంచెం కొంచెంగా పిండి తీసుకొని మీకు కావాల్సిన సైజులో చుప్పుల్ని అల్లుకోండి. ఒకవేళ మీకు షేప్ ఇవ్వడం తెలియకపోతే ఒక పైపింగ్ బ్యాగ్లో కానీ జిప్లాక్లో కానీ ఈ బ్యాటర్ని వేసి కార్నర్ కట్ చేసి చాలా ఈజీగా చుప్పు షేప్లోన మనం అల్లుకోవచ్చు. అలా అల్లుకున్న చుప్పుల్ని వన్ టు టూ అవర్స్ వరకు ఆరనివ్వండి. ఇప్పుడు గమనిస్తే మీరు వేసిన కాటన్ క్లాత్ ఎక్స్ట్రా వాటర్ని అబ్జర్వ్ చేసి వెట్ అయి ఉంటుంది. ఈ పాయింట్లో మీరు చుప్పుల్ని ఒక్కొక్కటిగా అట్లకర్ర హెల్ప్తో తీసి ప్లేట్లోకి వేసుకోండి. అలా ప్లేట్లోకి తీసుకున్న చుప్పుల్ని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో వేసి నురగలు తగ్గేంత వరకు రెండు వైపులా వేయించుకోండి. అలా వేయించుకున్న చుప్పులు చల్లారాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి వన్ మంత్ వరకు నిల్వ ఉంచి మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. అంతే అండి, పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినే చుప్పులు రెడీ. ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో మన ఛానల్ని ఫాలో అవ్వండి. మళ్ళీ ఇంకో రెసిపీతో మీట్ అవుదాం. అంతవరకు బాయ్.